మన TV6 న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలోని గత 45 రోజుల నుండి మూడు కల్లాల్లో సుమారు 30 లారీల వరి ధాన్యాన్ని ఆరబెట్టుకుని కొనుగోలు కోసం ఎదురు చూస్తున్న రైతులు తమ ధాన్యం కొనడం లేదని భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు పొంగులేటి సుధాకర్ రెడ్డి గారికి ఏరుగట్ల రైతులు తమ సమస్యను వివరించారు. పొంగులేటి సుధాకర్ రెడ్డి జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ఆర్డీఓలకు ఏరుగట్ల రైతుల సమస్యను తక్షణం పరిష్కరించమని కోరారు. అయినా కానీ నేటి వరకు ధాన్యం కొనకపోవడంతో 10వ తేదీ మంగళవారం ఖమ్మం బీజేపీ పార్లమెంటరీ కన్వీనర్ నంబూరి రామలింగేశ్వరరావు గారు ఏరుగట్ల రైతులను తీసుకుని వెళ్లి ఆర్డీఓను ధాన్యం కొనుగోలుపై వివరణ కోరగా ఉన్నతాధికారులతో తాము మాట్లాడి రేపటి నుంచి ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని ఆర్డీఓ హామీ ఇచ్చారు. ఇప్పుడు ఆ వివరాలను వారి మాటల్లోనే చూద్దాం.
గత 45 రోజుల నుంచి ఏరుగట్ల రైతులు పడుతున్న బాధకి ఈరోజు కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు పరిష్కారం చూపించారు. ఇంతమంది రైతులు ఇక్కడికి తరలి వస్తే తప్పకుండా రేపటి నుంచి కాంటా స్టార్ట్ చేస్తాము, రేపటి నుంచి కొనుగోలు మొదలు పెడదామని చెప్పేసి ఆర్డీఓ గారు చెప్పారు. ఆర్డీఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, మంత్రివర్యులకి జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతులు ఐకమత్యంగా ఉంటే సాధించలేనిది ఏది ఉండదని మరొక్కసారి రుజువైంది. ఇది పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ఈ విజయాన్ని సాధించారు. మరొక్కసారి ఆర్డీఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతా కీ జై.